ఆంధ్రప్రదేశ్లో జగనే ఎందుకుకావాలి అనే కార్యక్రమం మంగళవారం YSRCP పంచాయతీ అధ్యక్షుడు చిలమంద హరికృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
Tirupati రూరల్ మంగళం పంచాయతీలో బుధవారం ఉదయం ఆంధ్రప్రదేశ్కు జగనే ఎందుకుకావాలి అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి YSRCP పంచాయతీ అధ్యక్షుడు చిలమంద హరికృష్ణ ఆధ్వర్యంలో యువత పెద్ద ఎత్తున ఆయనకు ఘన స్వాగతం పలికారు. పంచాయతీ సచివాలయంలో ఏర్పాటు చేసిన సభలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తూ కుటుంబంలో పెద్ద కొడుకులా అందరినీ ఆదరిస్తున్నారని అన్నారు. అలాగే చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తున్న స్థానిక ఎమ్మెల్యే ఆదేశాలతో పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను గెలిపిస్తే ఎప్పుడూ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని, తండ్రికి తగ్గ తనయుడిగా పేరు నిలబెడతానని ప్రజలకు హామీ ఇచ్చాడు. అలాగే రాష్ట్రంలో పేదలకు, మహిళలకు, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మంగళం పంచాయతీ సర్పంచ్ భర్త రాంబాబు, ఉప సర్పంచ్ రమేష్, YSRCP నాయకులు నారాయణ రెడ్డి, శివశంకర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏ ప్రభుత్వానికి ఓటేయాలన్నా, ఏ వ్యక్తిని గెలిపించాలన్నా కూడా వాళ్ళ వల్ల మంచి జరిగిందా లేదా, వాళ్ళు మన కుటుంబానికి ఏదైనా మేలు చేశారా లేదా, వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా లేదా అని చెప్పి ఒక్కసారి పెద్దలు ఆలోచించాలి. మన జగనన్నకి ఆయన మీద బలమైన నమ్మకం ఉంది. ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అన్ని హామీలు కంప్లీట్ చేసి మీ ముందరకు పంపించడం జరిగింది. అంటే గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మన ప్రభుత్వం ఒక హామీ అనేది నోటి నుంచి బయటకు వస్తే, లేదా ఏదైనా ఒక మాట చెప్తే ఆ మాట నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా పోతున్నారంటే అది ఒక్క జగనన్న వల్లే సాధ్యమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒకసారి జగన్ ఇచ్చిన హామీలు పుట్టిన పిల్లవాడి నుంచి అరవై డెబ్బై ఏళ్ళు దాటిన పెద్దవాళ్ళందరికీ కూడా ఏదో ఒక విధంగా ఈరోజు మంచి చేసే కార్యక్రమం మన జగనన్న చేస్తున్నాడు. కొన్ని ఉదాహరణలు ఈరోజు పెద్దలు మీ దృష్టికి తేవాలనుకుంటున్నా. ఒకసారి పెద్దలు ఆలోచించాలి. మన గవర్నమెంట్లో విద్య, వైద్యం అంటే చదువు, ఆరోగ్యం రెండు రెండు కళ్ళు లాంటివి. మన ముఖ్యమంత్రి గారు ఆ రెండింటిని దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో డెవలప్ చేయాలని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఆలోచన జరిగింది.